Welcome to R K Telugu T V.
మేము చాలా గ్రామాల్లో చాలా అభివృద్ధి చేసామని మాట్లాడారు. ఒక కోటి ఎనభై లక్షలు చేసిన మేము చేసిన సీసీ రోడ్లకి మురికి కాలువలోను పూడెత్తలేని దౌర్భాగ్య పరిస్థితులు ఆ ఊరు సర్పంచ్ ఉన్నాడని ఈ రోజు కానీ మాట్లాడతాం ఆ విషయంలో. ఇంకొక విషయము, నిధులు ఖర్చు చేయకుండా తిరిగిపోయేవని కానీ చెప్పాము. ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాం. కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు వరకు మీ పంచాయతీలో ఒక్క అంటే ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టలేదు. కానీ వైఎస్ జగన్ గారి పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్పంచులు రోడ్డు మీదకి వచ్చి సి బెలగల్ మండలం గొల్లలదొడ్డి గ్రామంలో, అయ్యా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మా భార్య పిల్లల్ని మిమ్మల్ని నమ్మి మేము ఎన్నికల్లో పోయామే, మిమ్మల్ని నమ్మి కొంత గ్రామానికి అభివృద్ధి చెందామే, మాకు బిల్లులు పెట్టలేదు, మా భార్య పిల్లల్ని నమ్మనికి మేము సిద్ధంగా ఉన్నాము, కొనేవాళ్ళు ఎవరైనా ఉంటే పంపించండి అని మాట్లాడిన చరిత్ర మీ పరిపాలనలో ఉన్నది. మీరు మేమేమో చేసామంటే ఇక్కడ దాదాపుగా ఐదు లక్షల చిల్లర, నాలుగు లక్షల చిల్లర మీరు ఖర్చు పెట్టనట్ట రిటర్న్గా వెళ్ళిపోయింది ఉన్నది. నీకు రికార్డెడ్గా ఇస్తాం మేమేమో మీ లెక్క ఊకుదుంపుడు ఉపన్యాసాలు చేయం. ఏదన్నా మాట్లాడితే రికార్డెడ్గా మాట్లాడతాం. ఇంకోటి, మా ఎమ్మెల్యే గారు ఎద్దులైన మాట వింటావు కానీ మల్కాపురంలో సర్పంచ్ మాట వినడని మాట. మరి మీరు మా జగన్మోహన్ రెడ్డి గారు లయను సింహము సింగిల్గా వస్తుందని ఒక క్రూర జంతువుతో మీ నాయకుడిని పోల్చుకుంటే మా నాయకుడు మిమ్మల్ని ఒక సాధు జంతువుతో, ఒక రైతుకి పని చేసే ఇష్టంగా ప్రాణంగా ప్రేమించే ఒక జంతువుతో, అంటే ఒక కుటుంబ సభ్యుడు, ఎద్దులో రైతుకి కుటుంబ సభ్యులతో సమానం, అటువంటి సాధు జంతువులతో పోల్చాడు తప్ప మీలాగా క్రూర జంతువులతో పోల్చలేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.